క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ మా ప్రేమ వందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచుచు, బాగుండాలని కోరుకొనుచు మీ అందరి నిమిత్తమై ప్రార్థనలు చేస్తున్నామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. దేవుని యొక్క ఉచిత మహాకృప మీకు అందరికి కూడా తోడై ఉండి మిమ్మల్ని ఆదరించును గాక. క్రీస్తునందున ప్రియులారా, ఈ దినమన్నా కార్యక్రమంలో భాగంగా యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో నుంచి కొన్ని మాటలు చదువుకుందాము. మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు, నా యందున విశ్వాసం ఉంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన యెడల నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకుని పోవుదును. నేను వెళ్ళుచున్న స్థలమునకు మార్గము మీకు తెలియనని చెప్పెను. క్రీస్తునందున ప్రియులారా, మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఈ లోకంలో సంచరించి అనేక రకాలైనటువంటి స్వస్థతలు, అద్భుత కార్యాలు, సూచక్రియలు, మహత్కార్యాలు జరిగించి శిలువ మరణం పొంది పరలోక రాజ్యానికి మరలా తిరిగి తండ్రి వద్దకు వెళ్తున్నటువంటి సందర్భంలో యేసు ప్రభు వారు ఈ విధంగా మాట్లాడుతున్నారు, తన యొక్క శిష్యులతో మాట్లాడుతున్నారు. ప్రియులారా, మీ హృదయములను కలవరపడనీయొద్దండి అని చెప్పేసి అంటున్నారు. ప్రియులారా, మీ హృదయములను కలవరపడనీయొద్దండి, దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు, నా యందు కూడా విశ్వాసము ఉంచండి అని చెప్పేసి అంటున్నాడు. మరి నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును అంటున్నాడు. కాబట్టి ఈ దినము అనేక మంది కలవరాలతో, అనేక రకాలైనటువంటి కలవరాలతో ఉండవచ్చు. రకరకాలైనటువంటి కలవరాలు, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి కలవరం ఉంటుండవచ్చు ప్రియులారా. కాబట్టి ఆ కలవరాలన్నింటినీ కూడా తీసేయడానికి యేసుప్రభు వారు ఈ మాటలు చెప్తున్నారు. కాబట్టి మరి మీ హృదయంలో కలవరపడనీయొద్దండి అని చెప్పేసి చెప్తున్నారు. దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు, నా యందు కూడా విశ్వాసము ఉంచండి. నా మరి నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు అంటున్నాడు. కాబట్టి నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును అంటున్నాడు. లేనట్లయితే మీతో చెప్తాను, ఉన్నాయి కాబట్టి మీతో చెప్తున్నాను. మరి నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను అంటున్నాడు ప్రియులారా. కాబట్టి మనం, మనం సిద్ధపరచబడినటువంటి స్థలానికి వెళ్ళవలసినటువంటి వారంగా ఉంటున్నాం. దేవుని యొక్క కృపలో మనం ఎదగవలసినటువంటి వారంగా ఉంటున్నాం. ఆయన రాజ్యం కొరకు నీతి నియమాలు పాటిస్తూ మరి ఈ లోకంలో స్వస్థబుద్ధి కలిగి ఆయన రాజ్యాన్ని కట్టే వ్యక్తులుగా మార్చబడి ముందుకు సాగుతూ మరి ఆయన కొరకు జీవించాల్సినటువంటి వారంగా ఉంటున్నాం ప్రియులారా. మరి తర్వాత ఆ విధంగా ఉన్నటువంటి పరిస్థితి మనలో ఉన్నట్లయితే మరి నేను మీతో చెప్పుదును, మీకు స్థలం సిద్ధపరచ వెళ్ళుచున్నాను అంటున్నాడు. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన యెడల నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకుని పోదును అంటున్నాడు. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచినట్లయితే మరి నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకుని పోదును అంటున్నాడు. కాబట్టి మనకు స్థలము సిద్ధపరచ వెళ్తున్నాడు ప్రియులారా, వెళ్ళాడు. మరి ఆ విధంగా వెళ్ళినటువంటి ప్రభు మరలా తిరిగి మేఘారూఢుడై తిరిగి రానే ఉన్నాడు ప్రియులారా. మరి ఆ విధంగా మరలా తిరిగి ఆయనతో కూడా ఉంటామనే గొప్ప నిరీక్షణ భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఎందుకంటే ఆయన నామమును విశ్వాసం ఉంచి దేవుని పిల్లలుగా పిలువబడుతున్నటువంటి మనకు ఆ నిరీక్షణ భాగ్యాన్ని, ఎవరికీ లేనటువంటి భాగ్యాన్ని మనం కోల్పోయినటువంటి ప్రియులు మరి పరలోక రాజ్యానికి వెళ్ళిపోయారు. అనేక మంది ప్రియులను మనం కోల్పోయి ఉన్నాం ప్రియులారా. మరి అనేక మందిని మరి మన పూర్వీకులందరినీ కూడా అక్కడ పరలోక రాజ్యంలో, ఆనంద రాజ్యంలో దేవదూతలు, కెరూబులు, సెరాపుల చేత నిత్యము గాన ప్రతిగానముల చేత పొగడబడుతున్నటువంటి ఆ పరిశుద్ధుడైనటువంటి దేవుడు, నిత్య నివాసి అయినటువంటి దేవుడు, నిత్యుడైనటువంటి దేవుడు, ఆ యొక్క పరిశుద్ధుడు అయినటువంటి దేవుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నటువంటి మన దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని చూస్తాం ప్రియులారా. అక్కడ చూస్తాం, సకల పరిశుద్ధులను చూస్తాం. ఎవరికీ తెలియనటువంటి ఒక క్రొత్త పేరుతో దేవుడు నిన్ను నన్ను పిలవాలని ఆశిస్తున్నాడు ప్రియులారా. కాబట్టి మరి ఇక ఆ ఆనంద రాజ్యంలోనికి వెళ్ళడానికి మనమందరం కూడా సిద్ధపడి ముందుకు సాగవలసినటువంటి వారంగా ఉంటున్నాం. ఆ భూలోకంలో మరి ఆయన రాజ్యాన్ని కట్టవలసినటువంటి బాధ్యత దేవుడు మనకు ఇచ్చాడు. కాబట్టి సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తిసం తీసుకున్నవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడునని యేసుక్రీస్తు వారే స్వయాన చెప్పారు ప్రియులారా. కాబట్టి మరి సువార్త ప్రకటించడానికి పర్మిషన్ ఎవరు ఇచ్చారంటే యేసు ప్రభువే పర్మిషన్ ఇచ్చాడు. కాబట్టి మరి ఆ విధంగా దేవుని యొక్క రాజ్యాన్ని కట్టే వారంగా మనము మార్చబడాలి. దేవుని కృపలో ఎదిగే వారంగా మార్చబడాలి. దేవుని ఆనందించేవారుగా మార్చబడాలి. మరి ఎరగనటువంటి ప్రియులందరికీ కూడా దేవుని యొక్క సువార్తను, శిలువ వర్తమానాన్ని యేసుప్రభు నీ కోసం నా కోసం మరణించాడని తెలియపరచాలి. ఆ విధంగా మరి వారు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామందు విశ్వాసం ఉంచినట్లయితే వారు కూడా పరలోక రాజ్యానికి వారసులుగా మార్చబడతారు ప్రియులారా ప్రియులారా. కాబట్టి ఆ ప్రకారంగా చేయటానికి, సువార్త చేయటానికి దేవుడు తన యొక్క విశేషమైనటువంటి కనికరాన్ని, కృపను తన యొక్క అభిషేకంతో మరి నింపి మనలందరినీ కూడా ఆయన రాజ్యాన్ని కట్టే వ్యక్తులుగా మార్చుదురుగాక. దేవుడు తన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకంగా కృపగల ప్రియ ప్రభా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి వెలుగైన దేవా, స్తుతికి పాత్రుడా, స్తోత్రాడా, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ హృదయంలో కలవరపడనిద్దండి అంటున్నాం ప్రభా. నేను మరి తండ్రి, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేనిలా మీతో చెప్పుదును, నేను స్థలము సిద్ధపరచ వెళుచున్నాను, నాతో కూడా మీరు ఉండులాగున మరలా వచ్చి నేను మిమ్మల్ని తీసుకుని పోతానంటున్నావు ప్రభా. స్తోత్రాలు వందనాలు ప్రభా. ఎవరికి లేనటువంటి గొప్ప నిరీక్షణ భాగ్యాన్ని మీతో కూడా ఉంటాం, నిత్యం యుగాయుగములు సదాకాలం మీతో కూడా ఉంటామనే నిరీక్షణ భాగ్యాన్ని నైనా మరి లోకంలో నైనా ఎన్నిక చేయబడినటువంటి వారికి లేనటువంటి భాగ్యాన్ని నైనా మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. ఇందులో మా గొప్పతనం ఏమాత్రం లేదు ప్రభా, సున్నా ప్రభా తండ్రి. అందుకే నిన్ను స్తుతిస్తున్నాం, కొనియాడుతున్నాం నైనా. అందుకే నైనా మీ యొక్క ఉచిత మహాకృప చేతనే తండ్రి నేనా మీ ప్రియులుగా మార్చబడ్డానికి మీరు సాయం చేశారు, మీ పిల్లలుగా మార్చబడ్డానికి మీరు సాయం చేశారు నైనా. మరి ఆకాశానికి భూమికి మధ్యన వేలాడదీయబడినారు నైనా. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. మీ వీపు నాగటి శాలవలే దున్నబడింది ప్రభా తండ్రి. నైనా మరి తండ్రి కృపతో నింపి నడిపించండి తండ్రి, సహాయం దయచేయండి నైనా. మరి చూసిన వాటిని, విన్న వాటిని, కన్న వాటిని నైనా తండ్రి మేము చు చెప్పకుండా ఉండలేము ప్రభా తండ్రి. మరి తండ్రి మన శిలువ సువర్తమానాన్ని తండ్రి మరి ప్రకటిస్తుంటుండగా తండ్రి నేను మరి ప్రభు అయినటువంటి యేసునామమునందు విశ్వాసం ఉంచి మీ బిడ్డలుగా మార్చబడే ధన్యత పలువురికి దయచేయుదురని ప్రార్థన చేస్తున్నాం. గొప్ప కార్యాలు జరిగించండి, ఆశ్చర్యద్భుత కార్యాలు జరిగించండి, మీ చిత్తం జరిగించండి, మీ నామాన్ని కనపరచుకోండి, మీ రాజ్యాన్ని కట్టేవారినిగా మార్చుదురని సహాయం దయచేదురని, పరలోకంలో మీ చిత్తం ఏ విధంగా అయితే నెరవేర్చబడతా ఉందో భూలోకంలో కూడా మీ చిత్తం నెరవేర్చబడునుగా అని ప్రకటన చేస్తూ మహిమా ఘనత ప్రభావాలు మీకే అర్పించుకుంటూ యేసునామములో ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly. Thank you for watching. Hallelujah.